రష్యాకు సంబంధించి ఒక అతి ముఖ్యమైన అప్డేట్ అండి. అంటే ఇవాళ వెస్టర్న్ దేశాలంతా కూడా రష్యా యొక్క శాబటేజ్, అంటే ఏదో ఒక రకంగా రష్యా వాళ్ళు యూరోపు దేశాలలో పెద్ద లెవెల్లో డ్యామేజ్ చెయ్యాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఒక భారీ కుట్ర రష్యా యూరోప్లో చేస్తుంది అని చెప్పి వీళ్ళు అభియోగం, వీళ్ళు చేస్తున్న అభియోగం. సో ఇప్పుడు ఇది నిజమేనా అని చూసామనుకోండి, మీకు ఈ మిడిల్ ఈస్ట్లో ఉండే దేశాలంతా రష్యా దగ్గర ఒక రిక్వెస్ట్ పెట్టారు. అంటే యుద్ధాన్ని ఆపాలి, ఇజ్రాయెల్ని ఎదిరించడము అనేది ఎవరి తరము కావడం లేదు. సో ఇది రష్యానే చెయ్యగలగాలి, అంటే రష్యా మీకు ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి, ఇంటర్ఫీర్ అవ్వాలి, యుద్ధాన్ని ఆపాలి అని చెప్పి మీకు మిడిల్ ఈస్ట్ దేశాలు ఒక రిక్వెస్ట్ పెట్టారు. ఇది జరగకూడదు. అంటే ఇది ఇజ్రాయెల్ యొక్క దాడులు. అంటే ఇప్పుడు ఇవాళ రాఫా నగరము అని చెప్పి మాట్లాడుతున్నాము, ఇది దాటితే ఈజిప్ట్. సో ఈజిప్ట్ మీద ఇజ్రాయెల్ దాడులు చేసినా కూడా ఈజిప్ట్ ఏం చెయ్యలేదు కదండి. వాళ్ళ నేను ఒక్కటే మాట్లాడుతున్నా, ఇజ్రాయెల్ని ఎదిరించగలిగే దేశాలు ఈ ప్రపంచంలో నాకు తెలిసి రష్యా తప్ప ఎవరు లేరు. అలాంటప్పుడు ఇజ్రాయెల్ వాళ్ళు ఎవరి మీద ఎలాంటి అటాక్స్ అయినా చెయ్యగలరు, వాళ్ళని ఎవరు అడగలేరు. ఈ పరిస్థితిలో రష్యా ఒకవేళ రంగప్రవేశము చేస్తే ఇది అమెరికా యొక్క భారీ ప్రణాళిక, ఇది ఆగిపోతుంది. కాబట్టి వెస్టర్న్ మీడియా మీరు చూసారనుకోండి, పెద్ద లెవెల్లో చేస్తున్న క్యాంపెయిన్, రష్యా వాళ్ళు ఒక భారీ శాబటోజ్కి పాలు పంచుకుంటున్నారు, వాళ్ళు యూరోప్లో చాలా పెద్ద డ్యామేజ్ చెయ్యాలని చూస్తున్నారు అని చెప్పి ప్రచారము మొదలుపెట్టారు. సో ఇందులో మీరు గమనించారు అనుకోండి, చాలా పెద్ద చాలా పెద్ద అభియోగం ఏమిటి అంటే రష్యా వాళ్ళు NATO దేశాలపైన అణు అస్త్రాలను వాడబోతున్నారు. అంటే ఇది వాస్తవమా అంటే మీకు రెడీ టు యూజ్ అనబడే మోడులోనే ఇవాళ రష్యా ఉందండి. ఎందుకంటే పుతిన్ గారు మీకు రష్యా అధ్యక్షుడిగా మళ్ళీ ఒకసారి ఎలక్ట్ అయిన తరువాత మీకు ఆయన తన మిలిటరీకి చెప్పిన విషయం ఏంటంటే, మీరు మీ దగ్గర ఉండే టాక్టికల్ అణు అస్త్రాలను సిద్ధము చేసుకోండి, చాలా పెద్ద ఒక ప్రాబ్లం అనేది రాబోతుంది. సో దీనిని ఎదుర్కోవాలి, మన దేశాన్ని కాపాడుకోవాలి అంటే మనము మన అణు అస్త్రాలను సిద్ధము చేసుకోవాలి, వేరే మార్గమే లేదండి. ఎందుకు అంటే ఇవాళ NATO దేశాలు ఎంతలాగా రష్యాను రెచ్చగొడుతున్నారు అంటే ఏకంగా పద్నాలుగు దేశాలు, అంటే రష్యా బార్డర్ అన్నారనుకోండి, పద్నాలుగు దేశాలు ఉంటాయి. సో వీళ్ళందరూ కూడా ఒక్క రష్యా మీద దాడులు చేయడానికి, డిస్టర్బ్ చేయడానికి, రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎందుకు? ఇజ్రాయెల్ యుద్ధము అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు.
టోటల్ గాజా అమెరికా కంట్రోల్లోకి రావాలి. దీనికోసమే వాళ్ళు ఇజ్రాయెల్కి ఇంతలా సపోర్ట్ చేస్తున్నారు. దీనిని ఎవరు ఆపగలరు? ఒక్క రష్యా. కాబట్టి ఆ రష్యాను ఏదో ఒక రకంగా ఇందులో ఇరికిస్తే యుక్రెయిన్ యుద్ధంలో ఇంకా ఇంకా కూడా వాళ్ళు కూరుకుపోతే ఇజ్రాయెల్ జోలికి రారు అనేదే వీళ్ళ ప్రణాళిక. సో అందులో భాగంగా మీరు చూసారనుకోండి, ఫస్ట్ విషయము రష్యా సరిహద్దుల్లో అంతా కూడా మిలిటరీ డ్రిల్స్ నిర్వహించడం, అంటే రష్యాను మీరు ఏదో ఒక రకంగా రెచ్చగొట్టడం. ఇక రెండవ విషయము యుక్రెయిన్లో ఉండే రష్యా టెరిటరీస్. సో ఇవాళ రష్యా యొక్క బార్డర్ సెక్యూరిటీ సర్వీస్ యొక్క చీఫ్, అంటే పెద్ద దేశం కదండి, వాళ్ళ సరిహద్దులను కాపాడుకోవడానికి ఒక మిలిటరీ జనరల్ని పుతిన్ గారు అపాయింట్ చేశారు. ఈయనేం మాట్లాడుతున్నాడు అంటే ముప్పై ఒక్క NATO దేశాలు రష్యా మీద దాడులు చేయడానికి సిద్ధముగా ఉన్నారు. ఇటువైపు మీరు చూసారనుకోండి రష్యా, అలాగే ఒక చిన్న దేశము బెలారస్. సో వీళ్ళు ఇద్దరు మాత్రమే ఇటువైపు ఉన్నారు. ఒక ఈరానో చైనానో మీరు చూసారనుకోండి, డైరెక్ట్గా వీళ్ళు నాటోతో యుద్ధము చెయ్యరండి. ఆయుధాలు ఇస్తారు, అవసరమైతే మీకు వ్యాపారంలో హెల్ప్ చేస్తారు. ఎందుకంటే అమెరికాను ఎదిరించాలి, అమెరికాతో శత్రుత్వం పెంచుకోవాలని చెప్పి ఏ ఒక దేశము కూడా, అది చైనా లాంటి ఎకానమీ ఖచ్చితంగా కోరుకోదు. కాబట్టి ముప్పై ఒక్క దేశాలు ఒకవైపు, ఇటువైపు రష్యా మాత్రమే, the one and only Putin నిలబడ్డాడు అనుకోండి, పరిస్థితి ఏంటి? రష్యాను ఎవరు కాపాడతారు? ఎవ్వరు కూడా కాపాడలేరు. సో దీనికి రష్యా ఎంచుకున్న ఒకే ఒక మార్గం ఏమిటి? Tactical nuclear weapons. ఈ టాక్టికల్ న్యూక్లియర్ వెపన్స్ అంటే పెద్ద పెద్ద అస్త్రాలు కావండి, అణు అస్త్రాలు కావు. మీకు ఒక మిలిటరీ డివిజన్ ఉంది, ఆ మిలిటరీ డివిజన్ మీద మీరు దాడులు చేయాలనుకోండి, టోటల్గా మీరు ఆ మిలిటరీ పోస్ట్ని మీరు నాశనం చెయ్యగలరు. ఒక్క న్యూక్లియర్ అస్త్రం, అది చిన్నది, చిన్నపాటి పవరు కలిగిన అణు అస్త్రం. ఇది పుతిన్ గారు రష్యా చుట్టూర్తా ఇవాళ డెప్లాయ్ చేసుకుని కూర్చొని ఉన్నాడు. ఎందుకు? వీళ్ళని ఎదిరించాలంటే ఏంటంటే సామాన్య దేశాలు కావు కదండి. ఒకవైపు ఏమో అమెరికా, ఇంకొక వైపు జర్మనీ, యూకే, ఫ్రాన్స్, కెనడా, ఇంత పెద్ద పెద్ద దేశాలు. ఇటలీ వాళ్ళు మొన్న యుక్రెయిన్కి ఆయుధాలు ఇచ్చి లాస్ట్ రిసార్ట్గానే మా ఆయుధాలు వాడండి, ఈ గొడవలో మేము లేమని అంటున్నారు. కానీ ఆయుధాలు ఇస్తున్నారు కదా, డబ్బులు ఇస్తున్నారు కదా. ఇవాళ మీరు ఈ దేశాలను చూసారనుకోండి, ఇవంతా కూడా డెమోక్రటిక్ నేషన్స్ అండి. ప్రతి ఒక్క దేశము కూడా ఇవాళ ఎలక్షన్స్లో వాళ్ళు పాలు పంచుకోబోతున్నారు. యాభై దేశాలలో ఎప్పుడూ కూడా చరిత్ర చూడని ఎన్నికలు ఈ టైంలో ప్రజలే అడుగుతున్నారు, మేము ఇంత కష్టపడి హార్డ్ వర్క్ చేసి డబ్బు సంపాదించుకొని దీనిని మేము ట్యాక్స్ రూపేణ మీకు కడుతూ ఉంటే ఈ డబ్బునంతా తీసుకువెళ్ళి మీరు యుక్రెయిన్కి ఎందుకు ఇస్తున్నారు? ఇది మా డబ్బు కదా, మా కష్టార్జితము కదా అంటే ఏ ఒక్క దేశము కూడా ఆన్సర్ చేయడం లేదు. దీనినే నేను డీప్ స్టేట్ పాలిటిక్స్ అని అంటారు. ఎందుకు వీళ్ళు యుక్రెయిన్కి ఇంతలా సహాయం చేస్తున్నారు? వీళ్ళకి అవసరం ఏంటి? అది ఒక NATO దేశము కాదు, యూరోప్ యూనియన్ దేశము కాదు, కానీ పనిగట్టుకొని ప్రతి ఒక్క దేశం వీళ్ళు ఆర్థికంగా మీకు ఎంత పెద్ద డౌన్ఫాల్ అంటే యూకేను చూడండి, నెగటివ్ ప్రొఫైల్ అండి. ఫ్రాన్స్ను చూడండి, మైనస్లో ఉన్నారు. వీళ్ళ దగ్గర డబ్బు లేదు, అతిపెద్ద లెవెల్లో ఇన్ఫ్లేషన్, ప్రజలలో ఎక్కడ లేని కోపము, ఆవేశము, రోడ్ల మీదకి వచ్చి అడుగుతున్నారు. అయినా కూడా ఎవ్వరు వాళ్ళ బాస్ అమెరికా చెప్పింది మేము చేసే తీరాలి, మీరు ఏమైపోయినా కూడా మాకు అవసరం లేదు అన్నట్టుగా ఈ దేశాలంతా ప్రవర్తించడం. అంటే రేపు ఎలక్షన్స్లో వీళ్ళు ఓడిపోతారు అని తెలిసినా కూడా ఇప్పుడు మీకు రిషి సునాక్ వంద శాతం వీళ్ళ పార్టీ ఓడిపోతుంది, అయినా కూడా వీళ్ళు ఎవరూ కూడా ఎక్కడ యుక్రెయిన్ విషయము అంటే ఉన్న డబ్బునంతా తీసుకువెళ్ళి ఇవ్వడమే, ఉన్న ఆయుధాలనంతా ఇవ్వడమే. ఎందుకు? రష్యా పతనము అనేది మీకు అక్కడ ఎలైట్ గ్రూప్ అనండి, అమెరికాలో ఉండే కొంతమంది కోరుకుంటున్నారు, ఆపలేరు. సో ఇప్పుడు పుతిన్కున్న ఒకే ఒక ఆప్షన్, ఒకే ఒక చాయిస్ ఏమిటి అంటే ఈ దేశాల మీద అణు అస్త్రాలు వాడడమే. ప్రపంచములో అతిపెద్ద అణుబాంబు కలిగిన దేశము రష్యా, జార్ బాంబా అంటారు. అలాగే వీళ్ళు తలచుకుంటే పదహారు సార్లు ఈ ప్రపంచ దేశాల మీద డైరెక్ట్గా దాడులు చేయగలరు. అన్ని అణు అస్త్రాలు రష్యా దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు ఇదే మా ఫైనల్ ఫైనల్ కాల్గా అనుకొని ఒకవేళ వీళ్ళ మీద దాడులు మొదలు పెట్టారనుకోండి, NATO దేశాలు కూడా వీళ్ళు ఏం చేస్తారు, కన్వెన్షనల్ వార్ఫేర్లోకి వెళతారు. రష్యా వాళ్ళు ఆక్యుపై చేసుకున్న యుక్రెయిన్ ప్రాంతాల మీద అంతా కూడా వీళ్ళు మిలిటరీ యాక్షన్ అనేది తీసుకుంటారు. కానీ పుతిన్ గారికి ఉన్న ఆప్షన్ ఏమిటి, ఈ దేశాల మీద అంతా కూడా అణువస్త్రాలు వాడడమే, వేరే ఆప్షనే మా దగ్గర లేదు. కానీ ఇవాళ అమెరికా ఏం చెప్తుంది, రష్యా వాళ్ళు చాలా పెద్ద శాబటోజ్ చేయడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. మరి అసలు శాబటోజ్, అసలు కుట్ర ఎవరు చేస్తున్నారు? అమెరికా చేస్తుంది, ఈ యూరోప్ దేశాలు చేస్తున్నారు. మరి రష్యా ఇవాళ తలచుకొని న్యూక్లియర్ అస్త్రాలు వాడాలి అనుకుంటే ఇది మూడవ ప్రపంచ యుద్ధంలోకి దారి తీస్తుందా తీయదా? ఒక్కసారి ఆలోచించి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.